చూస్తున్నా కదా, ఇవైతే 4 మీటర్ బిట్స్ అయితే వస్తాయండి. షిమ్మర్ బిట్స్ ఉన్నాయి అండ్ మనకి ప్లెయిన్ బిట్స్ ఉన్నాయి, సాటిన్, రంగోలీ సాటిన్ అన్నీ ఉన్నాయండి. షిమ్మర్ అయితే ఇది ఒక్క బిట్టే ఉంది. కాస్ట్ వచ్చేప్పటికి 149 ఓన్లీ. 4 మీటర్స్ ఉంటుంది లెంత్. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఇవి మనకి ఎందుకెందుకు యూజ్ అవుతాయి అంటే లాంగ్ ఫ్రాక్కి యూజ్ అవుతాయి, లెహెంగాకి యూజ్ అవుతాయి, క్రాప్ టాప్కి యూజ్ అవుతాయి, అలాగే దుప్పట్టా పర్పస్ కూడా యూజ్ అవుద్ది. ఇదైతే మీకు లాంగ్ ఫ్రాక్ ఇలాంటి వాటికే సెట్ అయిద్దండి. టాప్కి కానీ లాంగ్ ఫ్రాక్కి కానీ బ్లౌజెస్కి కానీ ఇలాంటి వాటికి సెట్ అయిద్ది. కలర్ అయితే మంచి ఫ్యాన్సీ కలర్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి పర్పుల్ కలర్కి కింద వచ్చేసి స్మాల్ బోర్డర్ అనమాట. ఇది కూడా చూడండి, ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రాక్ డిజైన్ చేయించుకుంటే 4 మీటర్లు లెంత్ ఉంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 149 రూపాయలు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఎందుకంటే 4 మీటర్స్ ఇస్తుంటే చాలా చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంది. అందుకని చెప్పే చాలా తొందరగా తీసుకోండి కావాల్సిన వాళ్ళు అంటున్నాను. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, పెసరపచ్చ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. మనకి కింద సాటిన్ బోర్డర్ అయితే వచ్చేసి సిల్వర్ లైన్తో అయితే వచ్చేసింది. మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. షిఫాన్ వస్తుంది, షిఫాన్ జార్జెట్ వస్తుంది. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ డ్రెస్ డిజైన్ చేయించుకున్నా, ఏ డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. ఇది వచ్చేసి సాటిన్ రంగోలీ అండి. ఇవన్నీ మనకి సాటిన్లోనే రంగోలీ ఉన్నాయి, సాటిన్ రంగోలీ ఉన్నాయి. 2 డిఫరెంట్ వెరైటీస్ అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. డ్రెస్ అది ప్లెయిన్ డ్రెస్ డీసెంట్గా డిజైన్ చేయించుకొని మీరు కనుక కాంట్రాస్ట్ దుపట్టా ఏదన్నా సెట్ చేసుకున్నారనుకోండి, హైలైట్ ఉంటుంది. నేను ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే సాటిన్లో వచ్చేసింది. ఇవి ఏంటంటే మనకి కొంచెం బార్డర్స్ డ్యామేజెస్ అయితే ఉంటాయండి. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ పర్పసే కదా, నేను అందుకనే ఈ వీడియో తక్కువ కాస్ట్కే కోట్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే 199 ఇవ్వమన్నారు, బట్ కాకపోతే నేను 149కే పెట్టేశాను. ఎందుకంటే నాకు ఎక్కడన్నా డ్యామేజ్ కనిపించింది. ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి యూస్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువ కాస్ట్ అయితేనే బాగుంటాయి అన్న ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. బోటిల్ గ్రీన్ అండి, సాటిన్ రంగోలీ మెటీరియల్. మెటీరియల్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ జార్జెటా అని అడుగుతున్నారు. అన్ని డీటెయిల్స్ వీడియోలో ఇస్తున్నాం కదండి. వీడియో వినండి, ఒకసారి విని మీకు కావాల్సింది బై చేసుకోండి. అండ్ ఇది ప్యూర్ బ్లాక్ అండి, గ్రే కలర్లో కనిపిస్తుంది, కాకపోతే ప్యూర్ బ్లాక్ అండి. కలర్ అయితే ఎంత ఇది చేసినా అది కలర్ అనేది క్లారిటీగా మీకైతే రావట్లేదు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ప్యూర్ బ్లాక్ అనమాట.
ప్రైస్ వచ్చేటప్పటికి 149, 4 మీటర్స్ మాత్రమే ఉంది. అన్నీ సింగిల్సే ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇది కూడా అంతే, మనకి 4 మీటర్సే ఉంది. బాటిల్ గ్రీన్లోనే ఇది ఒక డిఫరెంట్ అనమాట. కనిపిస్తుంది కదా కలర్ క్లియర్గా. వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంటాయండి. డైయింగ్ కలర్స్ కదా, అందువల్ల లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే వస్తున్నాయి. అండ్ పీకాక్ బ్లూకి గోల్డెన్ జెరీ అండి. ఇది కూడా అంతే. ప్రైస్ వచ్చేప్పటికి ఏది పర్చేస్ చేసుకున్నా 149 only, shipping extra. And మంచి రాయల్ బ్లూ కలర్ అండి. చెక్స్ వస్తుంది, సెల్ఫ్ చెక్స్ వచ్చేసి కింద ఎంబోజ్ బోర్డర్ బాక్సెస్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా ప్రైస్ అంతే అండి, 149 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe, GPay. And next one green colour అండి, సెల్ఫ్ చెక్స్లోనే. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది వచ్చేసి dark navy blue brinjal colour వస్తుంది. నావీ బ్లూ కలర్ కాదండి, బ్రింజల్ కలర్ వస్తుంది. ఇది కూడా అంతే, 4 మీటర్స్ అయితే లెంత్ ఉంటాయి. మెరూన్ కలర్ అండి, రెడ్ కలర్, సారీ రెడ్లో మెరూన్ కలర్ అనమాట. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ వస్తుంది. మెరూన్ కలర్లో కొంచెం పర్పుల్ షేడ్ అనమాట. మెరూన్ కలరే, స్నఫ్ కలర్ వస్తుంది. స్నఫ్ కలర్లో కొంచెం డిఫరెంట్ అండి. And green colour, dark green colour, but కాకపోతే లైట్ గ్రీన్ కనిపిస్తుంది. వీడియోకి రియాలిటీకి కొంచెం తేడా అయితే వస్తున్నాయి. డైయింగ్ కలర్స్ కదా, డైయింగ్ కలర్స్ అన్నప్పుడు కొంచెం మనకి లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే వస్తాయి. మీకు ఓకే అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. Peacock blue and purple colour అండి, గ్రే కలర్, గ్రీన్ కలర్ అండి, లైట్ ప్యారెట్ గ్రీన్, గ్రీన్లో కూడా మనకి లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట. అండ్ పీచ్ పింక్ అండి, దీంట్లోనే కొంచెం డిఫరెంట్ అనమాట, బేబీ పింక్. చూసారు కదా కలెక్షన్, అసలు చాలా చాలా బాగుంది. ఏంటంటే మనం 3/4 వెస్ట్రన్ వేర్ ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకున్నా కానీ, లేదంటే లాంగ్ ఫ్రాక్ పర్పస్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి రంగోలీ వస్తుంది. క్లియర్గా అర్థమవుతుంది కదా మెటీరియల్. మెటీరియల్ వచ్చేసి రంగోలీ వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 149. వీడియో చూసిన కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంత మంచి వీడియోస్ ఇస్తున్నాం, మీరు కొంచెం సపోర్ట్ చేయండి కంపల్సరీగా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.